Telugu చలనచిత్ర యవనికపై ఆమె వైభవ ప్రాభవాలు సినీ చరిత్రలో సువర్ణ లిఖితాలు. ఆమె ఆత్మగౌరవ పోరాటాలు నేటితరం నటీమణులకు స్ఫూర్తిదాయకాలు. ఆమె ప్రతిభా సామర్థ్యాలు, రూపలావణ్యాలు ఉత్తమ కథానాయికలకు ప్రామాణికాలు. ఆమె పోషించిన పాత్రలు అనురాగానికి, అనుబంధానికి, ప్రేమకు, ఆర్ద్రతకు అద్దం పట్టినవే. ఆమె హావభావ విన్యాసం ముందు ఎన్నో క్లిష్టమైన సినిమా పాత్రలు సవినయంగా తలలు వంచాయి. తెలుగింటి సత్యభామగా, గోదారి గౌరమ్మగా, పండంటి కాపురపు రాణి మాలినీదేవిగా, కలెక్టర్ జానకిగా అలా ఎన్నో పాత్రల్లో ఒదిగిపోయి నటించిన ఆ ప్రామాణిక ప్రదర్శనలు మరే ఇతర నటీమణులు పోషించలేరు అనడంలో సందేహం లేదు. క్రమశిక్షణ, నిబద్ధమైన జీవనశైలి ఆమెకు ఆభరణాలు. ఆదర్శ గృహిణిగా, సాంస్కృతిక సేవాభిలాషిగా ఆమె అపజయమెరగని నిత్య చైతన్య దీప్తి. ఆమె తెలుగు సినీ అభిమానుల లావణ్య రాశి నిప్పాని జమున గారు. జమున గారు ఆగస్టు 30, 1936న జన్మించారు. జమున గారు పుట్టింది చారిత్రాత్మక విజయనగర సామ్రాజ్య ముఖ్య పట్టణం హంపీలో. జమున గారి మాతామహుడు వెంకటప్పయ్య గారు విజయనగర సంస్థాన జమున గారి మాతామహుడు వెంకటప్పయ్య గారు విజయనగర సంస్థాన ఆస్థాన విద్వాంసులు. పితామహుడు నరసింగరావు గారు న్యాయవాది. తల్లి కౌసల్యాదేవి గారు హరికథా భగవతారిణి సంగీత విద్వాంసురాలు. తండ్రి శ్రీనివాసరావు గారు విద్యాధికుడు, వ్యాపారవేత్త. ఆయన పసుపు, పత్తి వంటి వాణిజ్య సరుకులను విదేశాలకు ఎగుమతి చేసేవారు. గుంటూరు జిల్లా దుగ్గిరాల గ్రామం పసుపు పంటకు ప్రఖ్యాతి కావడంతో జమున గారి కుటుంబం ఆ గ్రామానికి వలస వచ్చింది. జమున గారి తండ్రి దుగ్గిరాల నుండే వ్యాపార వ్యవహారాలను నిర్వహించేవారు. చిన్నతనంలోనే దుగ్గిరాల రావడంతో జమున గారు తెలుగు అమ్మాయిగానే పెరిగారు. ఆ ఊర్లోనే బాలికల పాఠశాలలో జమున గారు విద్యాభ్యాసం కొనసాగించారు. తల్లికి కళల మీద ఉన్న మక్కువతో జమున గారు కూడా లలిత కళల మీద ఆసక్తి పెరిగింది. స్కూల్ వేడుకల్లో, వార్షికోత్సవాల్లో జమున గారు ప్రార్థనా గీతాలు పాడడం, నాటకాల్లో పాత్రలు ధరించడం చేస్తుండేవారు. ఒకసారి దుగ్గిరాల నాటక సమాజం ప్రదర్శించిన ఢిల్లీ చలో అనే సాంఘిక నాటకంలో హీరో చెల్లెలి వేషం వేస్తే ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. తర్వాత కొన్నాళ్లకు సుంకర వాసిరెడ్డి గారు రచించిన మా భూమి నాటకంలో నటించే అవకాశం వచ్చినప్పుడు బుర్రకథ పితామహుడు నాజర్ గారి శిక్షణ ఇవ్వడం జమున గారి జీవితంలో ఉద్వేగ క్షణాలు. అందులో నరకకూపమి క్రూర నైజాం పాలన రైతన్న అనే పాటను జమున గారు ఆలపించి ప్రేక్షకుల నుండి కరతాళ ధ్వనులు అందుకున్నారు. అదే నాటకాన్ని తెనాలి, విజయవాడ పట్టణాల్లో ప్రదర్శిస్తే జమున గారు కూడా ఆ బృందం వెంట వెళ్లి నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఒకసారి తెనాలి సమీపంలోని ముండూరులో ఖిల్జీ రాజ్యపతనం అనే నాటకం వేయాల్సి వచ్చినప్పుడు స్థానిక హైస్కూల్లో టీచరుగా పనిచేస్తున్న కొంగర జగ్గయ్య గారు జమున గారిని తన భుజాల మీద ఎక్కించుకొని తీసుకువెళ్లడం జమున గారి జీవితంలో మరుపురాని సంఘటనగా చెప్పుకోవాలి. జమున గారి బంధుమిత్రులు ఆమె తల్లితో అమ్మాయిని సినిమాల్లో చేర్పించండి, అద్భుతంగా రాణిస్తుంది అని సలహా ఇచ్చేవారు. అయితే ఆమె తల్లి మాత్రం విని ఊరుకుండేది.
కానీ జమున గారి మనసులో సినిమాల్లో నటించాలనే బీజం తెలియకుండానే నాటుకుంది. జమున గారు కౌమార దశకు చేరుకున్నప్పుడు నీలం సంజీవరెడ్డి గారు, జయప్రకాష్ నారాయణ గారు వంటి జాతీయ నాయకులు దుగ్గిరాల గ్రామానికి వచ్చి ఒక బహిరంగ సభలో పాల్గొన్నారు. అందులో జమున గారు ప్రార్థనా గీతం పాడారు. అప్పట్లో శ్రీమన్నారాయణమూర్తి గారు అనే వ్యక్తి జమున గారుకు పాటలు నేర్పేవారు. జమున గారు పాడే విధానానికి ముగ్ధుడై జమున గారును సినిమాల్లో ప్రవేశపెడితే మంచి నటిగా రాణిస్తారని సలహా ఇచ్చి అందుకు కావలసిన ప్రయత్నాలు తాను చేస్తానని చెప్పి వెళ్లారు. ఆయన చెబుతున్న మాటలు జమున గారు ఆశల్ని చిగురింపజేశాయి. జమున గారి పెద్ద తండ్రి ఆర్ఆర్ నిప్పాని గారికి స్నేహితులైన గరికిపాటి రాజారావు గారితో జమున గారి కుటుంబానికి పరిచయం కలిగింది. ఆయన రాజమండ్రిలో ప్రఖ్యాత బాలీవుడ్ ఛాయాగ్రాహకుడు విఎన్ రెడ్డి గారితో కలిసి సినిమా నిర్మించే ప్రయత్నాల్లో ఉన్నారు. జమున గారు ఫోటోలను తీయించి బొంబాయిలోని విఎన్ రెడ్డి గారికి పంపారు. ఈలోగా శ్రీమన్నారాయణమూర్తి గారు సిఫారసుతో బివి రామానందం గారు అనే సినీ నిర్మాత తను నిర్మించబోయే జై వీర బేతాళి అనే సినిమాలో జమున గారుకు నటించే అవకాశాన్ని కల్పించారు. దాంతో జమున గారి కుటుంబం మద్రాసు వెళ్లారు. కోడంబాకంలో ఉన్న స్టార్ స్టూడియోలో షూటింగ్ మొదలైంది. అందులో హీరో గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. ఆయనది కూడా తెనాలి సమీపంలో ఉన్న రావికంపాడు గ్రామం. ఆయనకు ఇదే మొదటి సినిమా. అయితే కొన్ని రీళ్ల సినిమా తీశాక రామానందం గారు మృతితో జై వీర బేతాళ నిర్మాణం ఆగిపోయింది. ఈలోగా రాజారావు గారు నిర్మించే పుట్టిల్లు సినిమాలో హీరోయిన్గా జమున గారికి పాత్ర ఖరారైంది. అయితే ఆ సినిమా విజయవంతం కాలేదు. అందులో హీరో రాజారావు గారు. 50 ఏళ్ల వయసులో ఉండగా జమున గారు టీనేజీ తార కావడం ఒక కారణం కాగా, వ్యసనపరుడైన భర్తను వదిలేసి హీరోయిన్ స్వతంత్ర జీవనం గడపడం ప్రేక్షకులకు నచ్చకపోవడం మరో కారణమైంది. తర్వాత జమున గారుకు సెకండ్ హీరోయిన్గా నటించే అవకాశాలు చాలా వచ్చాయి. వాటిలో ముఖ్యమైంది సినీ పితామహుడు హెచ్ఎం రెడ్డి గారు రోహిణి బ్యానర్పై రెండు భాషల్లో నిర్మించిన వద్దంటే డబ్బు సినిమా. అందులో జమున గారు పేకేటి శివరాం గారుకు జోడీగా నటించింది. సినిమా విజయవంతం కాలేదు. అదే సంవత్సరం సారథి ఫిలిమ్స్ వారు తాపీ చాణక్య గారి దర్శకత్వంలో నిర్మించిన అంతా మనవాళ్లే సినిమాలో జమున గారు సెకండ్ హీరోయిన్గా నటించారు. అది జమున గారుకు కేవలం మూడవ చిత్రం మాత్రమే. ఆ సినిమా 100 రోజులు ఆడింది. అలాగే కెవి రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన అన్నపూర్ణ వారి తొలి చిత్రం దొంగరాముడు. ఆ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారుకు చెల్లెలుగా నటించింది. అంతే, అక్కడితో జమున గారి దశ తిరిగింది. ఇక వెనక్కి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. 1954లో బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో వాహిని వారు నిర్మించిన బంగారు పాప, గోకుల్ ప్రొడక్షన్ వారు రజనీకాంత్ గారి దర్శకత్వంలో నిర్మించిన వదినగారి గాజులు చిత్రాలలో నటించిన జమున గారుకు వెండితెర అగ్రనటులతో హీరోయిన్గా నటించే అవకాశాలు వెంట వెంటనే వచ్చాయి. గోకుల్ ప్రొడక్షన్స్ వారే నిర్మించిన నిరుపేదలు సినిమాలో అక్కినేని గారి సరసన హీరోయిన్గా నటించగా ఆ సినిమా సరిగ్గా ఆడలేదు. నాగూర్ ప్రొడక్షన్స్ వారు నిర్మించిన ఇద్దరు పెళ్ళాలు సినిమాలో ఎన్టీ రామారావు గారు సరసన హీరోయిన్గా నటించినా అది కూడా సరిగ్గా ఆడలేదు. తర్వాత ప్రముఖ దర్శక నిర్మాత బిఎన్ రంగా గారు ప్రొడక్షన్స్ బ్యానర్ మీద నిర్మించిన మా గోపి చిత్రంలో వల్లం నరసింహారావు గారు సరసన జమున గారు హీరోయిన్గా నటించగా ఆ సినిమా శతదినోత్సవం చేసుకుంది. 1955లో విజయవారి మిస్సమ్మ సినిమాలో అమాయకంగా నటించిన జమున గారుకు మంచి పేరొచ్చింది. అలాగే బిఎన్ రంగా గారు తెనాలి రామకృష్ణ 1956లో విడుదలైన ఈ సినిమా నిర్మించినప్పుడు అక్కినేని గారికి జోడీగా జమున గారు నటించారు. ఎన్టీ రామారావు గారితో పొన్నలూరి బ్రదర్స్ నిర్మించిన భాగ్యరేఖ, డిఎల్ నారాయణ వినోద బ్యానర్స్ మీద నిర్మించిన చిరంజీవుల్లో కూడా జమున గారు నటించగా ఆ చిత్రాలన్నీ విజయవంతమయ్యాయి. దాంతో హీరోయిన్ ప్రధానాంశాలు గల చిత్రాలకు జమున గారు అచ్చుగుద్దినట్లు సరిపోతుందనే పేరు వచ్చింది. ఆ తర్వాత భూకైలాస్, పెళ్లినాటి ప్రమాణాలు, అప్పుచేసి పప్పుకూడు, చిరంజీవులు, ఇల్లరికం, ఈడు జోడు, రాముడు భీముడు, శ్రీకృష్ణ తులాభారం, గులేబకావలి కథ, లేత మనసులు, తోడు నీడ, ఉండమ్మ బొట్టు పెడతా, తహసీల్దార్ గారి అమ్మాయి, బొబ్బిలి యుద్ధం, మట్టిలో మాణిక్యం, ఏకవీర, పండంటి కాపురం వంటి అనేక సినిమాల్లో నటించి ఆమె తారాస్థాయికి చేరుకున్నారు. సాహసానికి మారుపేరుగా నిలిచారు. కారణాలేమైనా అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు దాదాపు 4 ఏళ్ల పాటు జమున గారితో నటించకుండా ఆమెను బాయ్కట్ చేశారు. జమున గారి వ్యవహార సరళి నచ్చలేదనే నెపంతో అక్కినేని గారు, ఎన్టీఆర్ గారు ఇద్దరూ జమున గారితో నటించబోమని పత్రికాముఖంగా ప్రకటించారు. సినిమా పరిశ్రమలో ఇక జమున గారి పని అయిపోయిందనుకున్నారు. జమున గారు షూటింగులకు లేటుగా వస్తారని, పొగరబోతని, గర్విష్టని, కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటారని, పెద్దల మీద గౌరవం లేదని ఈ ఇద్దరు అగ్రనటులు కారణంగా చూపించారు. అవి బాయ్కట్ చేయాల్సినంతటి సమంజసమైన కారణాలు కావని చిత్ర పరిశ్రమకు తెలిసినా అగ్రనటుల ప్రమేయం ఉండడంతో సమస్య పరిష్కారానికి ఎవరూ సాహసించలేదు. అసలు కారణం ఏమిటనేది జమున గారు మనస్సాక్షికి మాత్రమే తెలుసు. ఆ కారణాన్ని ఇప్పటికీ చెప్పుకోకపోవడం ఆమె గొప్పతనం. ఆ దశలో జగ్గయ్య గారు, శోభన్ బాబు గారు, హర్నాథ్ గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, కాంతారావు గారు వంటి హీరోలతో ఆమె విజయవంతమైన సినిమాల్లో నటించారు. ఆమెకు పరపతి ఏమాత్రం తగ్గలేదు. ఆమెకు ఎప్పుడూ 5-6 సినిమాలు చేతిలో ఉండేవి. అదే సమయంలో జమున గారుకు హిందీ సినిమా ఆఫర్లు కూడా వచ్చాయి. ఎల్వి ప్రసాద్ గారు నిర్మించిన హమ్ రాహి, బేటీ బేటే సినిమాల్లో జమున గారు నటించారు. విజయ వారు గుండమ్మ కథ సినిమా నిర్మాణానికి పూనుకుంటూ ఎన్టీఆర్ గారి సరసన సావిత్రి గారిని, అక్కినేని గారి సరసన జమున గారిని నటింపజేయాలని నిర్ణయించారు. వీరి మనస్పర్ధల వల్ల అప్పటికే గుండమ్మ కథ 2 ఏళ్లు వెనుకబడింది. చక్రపాణి గారు, కెవి రెడ్డి గారు రాజీయత్నాలు మొదలుపెట్టారు.
అగ్రనటులిద్దరికీ క్షమాపణ పత్రం రాసి ఇవ్వమని జమున గారికి సలహా కూడా ఇచ్చారు. కానీ ఈ ధీర వనిత ససేమిరా అన్నారు. చెయ్యని నేరానికి 4 ఏళ్ల పాటు హింస పెట్టిన వారికి క్షమాపణ ఎందుకు చెప్పాలి అంటూ ఎదురు ప్రశ్నించారు. ఇక లాభం లేదని చక్రపాణి గారు అక్కినేని గారిని, ఎన్టీఆర్ గారిని, జమున గారిని ముగ్గురిని కూర్చోబెట్టి చనువు కొద్దీ వారిని మందలించి ఇక అందరూ కలిసి పనిచేయండి, అవతల నా గుండమ్మ ఏడుస్తుంది అంటూ చమత్కరించి సమస్యను తనదైన శైలిలో పరిష్కారం చేశారు. తర్వాత వీరి కాంబినేషన్లో గులేబా కావలి కథ, పూజాఫలము చిత్రాలు ఘన విజయం సాధించడంతో వారి మధ్య మనస్పర్ధలు తొలగిపోయాయి. వారిద్దరి కాంబినేషన్లో మూగ మనసులు, మురళీకృష్ణ, రాముడు భీముడు, శ్రీకృష్ణ తులాభారం, పూలరంగడు సినిమాలు వచ్చాయి. 1965లో పెద్దలు నిర్ణయించిన జూలూరి రమణారావు గారితో తిరుమల బాలాజీ సన్నిధిలో జమున గారికి వివాహం జరిగింది. అప్పుడు రమణారావు గారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో PhD చేస్తుండేవారు. వీరికి ఇద్దరు సంతానం. పెద్దబ్బాయి వంశీకృష్ణ గారు అమెరికాలో స్థిరపడగా, కూతురు స్రవంతి గారు హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. 1983లో జమున గారు రాజకీయ ప్రవేశం చేశారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుంచి 1989లో పోటీ చేసి 60,000 మెజారిటీతో గెలిచారు. మధ్యంతర ఎన్నికలు రావడంతో రెండవసారి గెలుపు సాధ్యం కాలేదు. కాకినాడ వద్ద తోలుబొమ్మల కళాకారుల కోసం జమున గారు జమునా నగర్ అనే కాలనీని నిర్మించి వారికి ఆర్థిక సహకారం అందించారు. ఇప్పటికీ ఆమె ఆ కళాకారులకు సాయం చేస్తూనే ఉన్నారు. కొంతకాలం మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా కూడా పనిచేశారు. జమున గారు వంటి గొప్ప నటికి పద్మ పురస్కారం ఇవ్వకపోవడం శోచనీయమే. బాబు మూవీస్ వారి మూగమనసులు చిత్రంలో నటనకు 1964లో జమున గారుకు ఫిల్మ్ఫేర్ వారి ఉత్తమ సహాయ నటి బహుమతి లభించింది. మరలా 1968లో అదే గౌరీ పాత్రను హిందీ మిలన్ చిత్రంలో జమున గారు పోషించారు. అందులో నటనకు కూడా ఆమెకు మరొకసారి ఫిల్మ్ఫేర్ వారి ఉత్తమ సహాయ నటి బహుమతి లభించింది. 2008లో ఎన్టీఆర్ జాతీయ పురస్కారం అందుకున్నారు. సత్యభామ అంటే జమున గారే అనే అభిప్రాయం సినీ అభిమానుల్లో నాటుకుపోయిన అభిప్రాయం. ఆ పాత్రలో మరొకరిని ఊహించుకోవడం కూడా కష్టమే. తొలిసారి వినాయక చవితి 1957 చిత్రంలో సత్యభామ పాత్రను జమున గారు పోషించారు. శ్రీకృష్ణ తులాభారంలో ఆమె పోషించిన సత్యభామ పాత్ర నటనలో పరాకాష్ట అని చెప్పవచ్చు. జమున గారు తెలుగులోనే కాకుండా తమిళంలో 25 సినిమాలు పైగా నటించారు. హిందీలో 20, కన్నడంలో 6 సినిమాల్లో నటించారు. పుట్టిల్లుతో మొదలైన జమున గారి సినీ నట ప్రస్థానం హిందీలో నటించిన రాజ్ తిలక్, తమిళంలో తూంగాదే తంబిం తూంగాదే తో ముగిసింది. తెలుగులో ఆమె చివరి చిత్రం రాజకీయ చదరంగం 1989లో విడుదలైంది. మొత్తం మీద జమున గారు 200 చిత్రాలు పైనే నటించారు. జమున గారు ఆంధ్ర నర్గీస్ అని, హంపి సుందరి అని పిలుస్తూ ఉంటారు. నిజాయితీకి, ఉత్తమ సంస్కారానికి పెట్టింది పేరు ఈ లలనా జమున గారు. తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోయిన్లుగా రాణించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అందులో కొంతమంది మాత్రమే తమదైన నటనా ప్రతిభతో ప్రేక్షకుల మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు.
అలాంటి వారిలో సీనియర్ హీరోయిన్ జమున గారు కూడా ఒకరు. ఆమె మాతృభాష తెలుగు కాకపోయినప్పటికీ తెలుగింటి అమ్మాయిలాగా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయారు. దాదాపుగా 30 ఏళ్ల పాటు హీరోయిన్గా రాణించిన జమున గారు వందలాది పాత్రలు పోషించారు. కానీ వినాయక చవితి చిత్రంలో పోషించిన సత్యభామ పాత్రే జమున గారుకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. శ్రీకృష్ణ తులాభారంలో కూడా ఆమె అదే పాత్ర పోషించి మెప్పించారు. ఇప్పటికీ తెలుగు వాళ్ళకి సత్యభామ అంటే జమున గారే గుర్తొస్తారు. అలా తెలుగు ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేసుకున్నారు జమున గారు. 1937లో కర్ణాటక రాష్ట్రంలోని హంపీలో జమున గారు జన్మించారు. ఆమె తల్లిదండ్రులు నిప్పాని శ్రీనివాసరావు గారు, కౌసల్యాదేవి గారు. తండ్రి ఒక వ్యాపారవేత్త. ఆమె బాల్యంలోనే ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్కు తరలివచ్చింది. జమున గారి బాల్యం గుంటూరు జిల్లా దుగ్గిరాలలో గడిచింది. జమున గారు అసలు పేరు జానాబాయి. కానీ జన్మ నక్షత్రం రీత్యా ఏదైనా నది పేరు ఉండాలని జ్యోతిష్కులు చెప్పడంతో ఆమె పేరు మధ్యలో ము అక్షరం చేర్చడం జరిగింది. అలా ఆ విధంగా ఆమె పేరు జమునగా మారింది. జమున గారు నటించిన కొన్ని సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. పుట్టిల్లు 1953, అంతా మనవాళ్లే 1954, ఇద్దరు పెళ్ళాలు, నిరుపేదలు, బంగారు పాప, వద్దంటే డబ్బు 1955లో వదినగారి గాజులు, దొంగరాముడు, సంతోషం, మిస్సమ్మ 1956లో చింతామణి, చిరంజీవులు, తెనాలి రామకృష్ణ, నాగుల చవితి, ముద్దుబిడ్డ 1957లో భాగ్యరేఖ, దొంగల్లో దొర, వినాయక చవితి, వీరకంకణం, సతీ అనసూయ 1958లో పెళ్లినాటి ప్రమాణాలు, బొమ్మల పెళ్లి, భూకైలాస్, శ్రీకృష్ణమాయ 1959లో అప్పుచేసి పప్పుకూడు, ఇల్లరికం, వచ్చిన కోడలు నచ్చింది, సిపాయి కూతురు 1960లో అన్నపూర్ణ, జల్సారాయుడు, ధర్మమే జయం, భక్త రఘునాథ్, రేణుకాదేవి మహత్యం 1961లో అమూల్య కానుక, ఉషాపరిణయం, కృష్ణప్రేమ, పెళ్లికాని పిల్లలు 1962లో అప్పగింతలు, ఖడ్గవీరుడు, గుండమ్మ కథ, గులేబకావలి కథ, పదండి ముందుకు, పెళ్లి తాంబూలం, మోహిని రుక్మాంగద 1963లో ఈడు జోడు, తోబుట్టువులు, మంచి రోజులు వస్తాయి 1964లో పూజాఫలం, బొబ్బిలి యుద్ధం, మంచి మనిషి, మురళీకృష్ణ, మూగ మనసులు, రాముడు భీముడు 1965లో కీలుబొమ్మలు, తోడు నీడ, దేవత, దొరికితే దొంగలు, నాది ఆడజన్మే, మంగమ్మ శపథం, సిఐడి 1966లో అడుగుజాడలు, పల్నాటి యుద్ధం, లేత మనసులు, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు కథ, శ్రీకృష్ణ తులాభారం, సంగీత లక్ష్మి, ఉపాయంలో అపాయం 1967లో చదరంగం, పూలరంగడు, సతీ సుమతి 1968లో అమాయకుడు, ఉండమ్మ బొట్టు పెడతా, చల్లని నీడ, చిన్నారి పాపలు, పాల మనసులు, పెళ్లి రోజు, బంగారు సంకెళ్ళు, రాము, సతీ అరుంధతి 1969లో ఏకవీర, బందిపోటు దొంగలు, ముహూర్త బలం, మూగనోము 1970లో ఆడజన్మ, మరో ప్రపంచం 1971లో తహసీల్దారు గారి అమ్మాయి, పవిత్ర హృదయాలు బంగారు తల్లి, మట్టిలో మాణిక్యం, మనసు మాంగల్యం, రామాలయం, శ్రీకృష్ణ విజయం, శ్రీమంతుడు, సతీ అనసూయ. 1972లో అత్తను దిద్దిన కోడలు, కలెక్టర్ జానకి, పండంటి కాపురం, మా ఇంటి కోడలు, మేనకోడలు, వింత దంపతులు, సంపూర్ణ రామాయణం. 1973లో ఇంటి దొంగలు, డబ్బుకు లోకం దాసోహం, దేవుడు చేసిన మనుషులు, ధనము దైవము, నిండు కుటుంబం, పసి హృదయాలు, బంగారు మనసులు. 1973 మమత, మేము మనుషులమే, స్నేహబంధం. 1974లో గౌరీ, దీక్ష, దీర్ఘసుమంగళి, పెద్దలు మారాలి, భూమి కోసం, మనుషులు మట్టి బొమ్మలు. 1975లో పరివర్తన, భారతి, మొగుడా పెళ్ళామా, యశోదా కృష్ణ, సంసారం. 1977లో మంచిరోజు, కురుక్షేత్రం, కటకటాల రుద్రయ్య. 1978లో చిరంజీవి రాంబాబు, సతీ సావిత్రి, రాజపుత్ర రహస్యము, శ్రీరామ పట్టాభిషేకము. 1982లో బంగారు కొడుకు, జల్సారాయుడు. 1989లో రాజకీయ చదరంగం. 2021లో అన్నపూర్ణమ్మ గారి మనవడు. 89 ఏళ్ల జమున గారు వృద్ధాప్య సంబంధిత వ్యాధులతో బాధపడుతూ 2023 జనవరి 27న హైదరాబాద్లోని స్వగృహంలో తుదిశ్వాస విడిచారు.